ఓం నమ శివాయ స్వామి.
ఓం నమః శివాయ.
స్వామి స్వామి ఈ శ్రీశైలం అనేది పుణ్యక్షేత్రం, శక్తిపీఠం మరియు జ్యోతిర్లింగం రెండు కలిసి ఒకే చోట ఉన్న ప్రదేశం శ్రీశైలం.
అవును అవును
కానీ మన శివస్వాములు చాలామంది, మనం ఒక వీడియో ఆల్రెడీ తీసాం మాల గురించి, మాల తీసి విసిరేస్తున్నారని.
అవును అవును
నేను నిన్న నైట్ చూశాను ఆల్రెడీ, నేను వీడియోలో కూడా మీకు పెడతాను.
అవును స్వామి. ఓకే.
గోపురం పైన మళ్ళీ విసిరేస్తున్నారు.
అవును.
నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా అందరికీ, స్వామి ముందనే అడుగుతున్నా.
ఓకే.
మాల వేస్తాము, ఏదో పొరపాటున మనకి ఏదో తగిలో, ఏదో గుంపులాటలోనో లేదో ఇంట్లోనో బై మిస్టేక్గా మన మెడలో ఉన్న మాల తెగిపోయి ఉంటుంది కొంచెం. ఎంత బాధపడతారు, ఎంతమందికి క్వశ్చన్ వేస్తారు, నేను మా దీక్షలో ఉన్న స్వామి నాకు ఇట్లా జరిగింది, నెక్స్ట్ ఏం చేయాలి, ఇట్లా మాల విరిగిపోయింది, తర్వాత ఏం చేయాలా అని బాధపడతారు. అట్లాంటిది మాల అయిపోయినాక మీరు ఇసిరి కొడితే ఎన్ని, ఒక్క రుద్రాక్ష మాలలో నూట ఎనిమిది బీట్స్ ఉంటుంది. మీరు ఇసిరి గోపురానికి వేసినప్పుడు ఎన్ని రుద్రాక్ష మాలలు విరిగిపోయి ఉంటాయి? మీకు బాధ అనిపించదా చెప్పండి? మీరు మాలలో ఉన్నప్పుడు విరిగిపోతే బాధపడతారు, మాల అయిపోయినాక విసిరేసినప్పుడు ఎన్ని విరిగిపోయి ఉంటాయి మీరు ఆలోచించారా స్వాములు? ఇప్పుడైతే మేము స్వామి ఎంత మార్పు వచ్చింది శివస్వాముల్లో మీరు చెప్పండి.
ఒక్క నిమిషం. శివస్వామి, బిందుస్వామి, హలో శివస్వామి, బిందుస్వామి, మీరు అడిగినటువంటి ప్రశ్న చాలా అద్భుతంగా ఉన్నది. మనం ఆల్రెడీ మీరు చెప్పినట్టుగానే ఒక వీడియో ద్వారా తెలియపరచడానికి ఎన్నో చేశాము. ఆ వీడియో ఎక్కడి నుండో ఎక్కడి దాకా, ఊరు నుండి ఊరు, ఊరు నుండి ఊరు ఆ విధంగా వెళ్ళింది. అయితే నా దగ్గర కూడా ఎంతోమంది భక్తులు వచ్చారు. వాళ్ళు ఏదో గంగానదిలో స్నానం చేస్తూ ఉన్నప్పుడు దారాలు అనేది మెత్తబడి చిన్నగా ఏమన్నా రుద్రాక్షలో క్రాస్ వచ్చేసి తగులుకోవడం వల్ల ఇలాంటివి జరిగినప్పుడు చిన్న రుద్రాక్ష ఒకటి ఊడిపోతే ఎంత స్వామి మా పరిస్థితి ఎట్టా, మేమేం చేయాలా, ఈ మనలో ఉన్నటువంటి రుద్రాక్ష మేము ఎట్లా చేయాలా, మాకేమన్నా అవుతుందా, ఏం జరుగుతుంది, ఏంది స్వామి ఎట్లా అని నా దగ్గర చాలామంది భక్తులు శివస్వామి వచ్చారు. అయితే దీనికి వచ్చినప్పుడు నేను చెప్పాను, స్వామి నీకు అంత అనుమానంగా ఉంది కదా, ఒక కొత్త మాల తెచ్చుకోండి, దాన్ని కూడా పూజలు పెట్టిస్తాం, వేసుకోండి, అర్థమవుతుందా, ఒక కొత్త మాల తెచ్చుకోండి, దాన్ని కూడా పూజలు పెట్టిస్తాము, వేసుకోండి. నీ యొక్క అనుమానాన్ని నేను వాళ్ళ యొక్క అనుమానం ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళ ఫీలింగ్ని అర్థం చేసుకొని మరొకటి తెచ్చుకొని వేసుకుంటున్నారని మేము కూడా అలాగా చెప్పాము. అలాగే జరిగింది. కానీ మీరు చెప్పినటువంటి వాటికి ఇప్పుడు మనం వీడియో తీసి పంపించిన తర్వాత కూడా మాలలు ఇసిరి వేసి అవి పగిలిపోతుంటే ఒక్క ఎన్నో నూట ఎనిమిది రుద్రాక్షల్లో ఒక రుద్రాక్ష పోతేనే ఎంతో బాధపడుతున్నటువంటి మన శివభక్తులు నువ్వు చెప్పినట్టే ఇసిరి కొట్టినప్పుడు ఎన్ని ప్రతి రుద్రాక్ష కూడా డ్యామేజ్ అవుతుంది. అప్పుడు బాధ వాళ్ళకు కలగలేదా అంటే ఇది ఏంటంటే వాళ్ళ ఉద్దేశం బాగా అలవాటు పడ్డారనమాట. ఏ విధంగా తొందరగా ఏంటంటే మైనస్ వాటికి తొందర ఫాస్ట్గా వెళ్తారు, ప్లస్ చేసే పనులకన్నిటికీ లేటుగా వెళ్తుంది. ఈ వీడియో పెట్టిన తర్వాత మార్పు వచ్చింది. ఇది భూ కైలాసం. ఎలాగ చెప్తున్నా ఎలా చెప్తున్నానంటే ఇది భూ కైలాసం. శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం శ్రీశైలం. ఇది భూమండలానికి నాభి స్థానంలో ఉన్నటువంటి క్షేత్రం. అయితే ఆ యొక్క వీడియో చూసిన తర్వాత ఇంకా ఏమి స్వామి మార్పు రాలేదా, ఇంకా విసిరేశారు, నేను చూశాను, వీడియోలు తీశానని మీరు చెప్తున్నారు, కరెక్టే, వాస్తవి. నువ్వు అనుకున్నంత త్వరగా కాదు, కొంతలో కొంత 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 వీడియో ద్వారా కొంచెం మార్పు వచ్చింది. ఈ భూ కైలాసాన్ని ఎవ్వరూ ఆపలేరు. మొత్తం ఏ టు జెడ్ చేయడానికి కూడా ఒక క్రమ పద్ధతిలో పెట్టడానికి కూడా అవకాశం లేదు. మనం ఎంత వాళ్ళు కొంతవరకు కొంతవరకు అంటే మొత్తానికి ఇలా చేయడం తప్పు అనే విషయాన్ని తెలియపరచడం కోసం మార్పు తెచ్చాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ కల్లా మార్పు చాలా వస్తుందని నేను ఆ యొక్క నందీశ్వరుని, ఆ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారిని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మీకు అర్థమవుతుంది. అప్పటికి ఇప్పటికీ ఆల్మోస్ట్ ఎంతోమంది మెంబర్స్ శివస్వాములు చూస్తూ ఉన్నారు. అంటే స్వామి
స్వామి స్వామి అదే మార్పు వచ్చింది కదా కొంతమందికి, వాళ్ళందరికీ మనం ఇద్దరం కృతజ్ఞతలు తెలుపుకుందాం.
అవును, ఓకే.
మార్పు చెప్పండి స్వామి. మా
శివభక్తులకు అంటే దయచేసి కొంతలో కొంత మార్పు వచ్చినందుకు మీ యొక్క అనుకున్నటువంటి కాస్త తెలుసుకున్నారు కాబట్టి ఇది ఒక మంచి విషయంతో మీకు నమస్కరిస్తున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నెక్స్ట్ ఇయర్ కల్లా ఇంకా మార్పు రావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క శివస్వాములు మాలని విసిరేయకుండా కావాలంటే పారుతున్న గంగలో మాలని వేయచ్చు అండ్ ఇంట్లో కూడా పూజ గదిలో పెట్టుకోవచ్చు.
ఎక్కడ లేకుండా ఎక్కడ శివాలయం దగ్గర ఉంటే ఆ దేవాలయంలో పెట్టండి.
మార్పు హండ్రెడ్ పర్సెంట్ రావాలి స్వామి నెక్స్ట్ ఇయర్ కల్లా.
వస్తుంది వస్తుంది, కొంతలో కొంత వస్తుంది వస్తుంది.
Thanks స్వామి, చాలామంది బాగా రెస్పాండ్ అయినారు పబ్లిక్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః.
ఓం నమ శివాయ స్వామి.